తాండూర్ ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ జరిగింది. ఉదయం కిచిడి తిన్న విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. ఈ మధ్య తెలంగాణ రాష్ట్రంలో గురుకుల పాఠశాలలో యథావిధిగా ఫుడ్ పాయిజన్ కు గురవుతున్న విద్యార్థులు అస్వస్థతకు గురవుతున్న సందర్భాలు చాలా చూస్తున్నాం. ఇదే సందర్భంలో వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని తెలంగాణ ట్రైబల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ తో విద్యార్థులు అస్వస్థతకు గురైనట్లు తెలుస్తుంది. ఉదయం కిచిడి తిన్న విద్యార్థులు హఠాత్తుగా అస్వస్థతకు గురి కావడంతో హుటాహుటిన ఆసుపత్రికి తరలించినట్లుగా సమాచారం అందుతుంది. మనం చూస్తున్నది హాస్టళ్లలో వంటగదుల పరిస్థితి, వంట పాత్రల పరిస్థితి. శుభ్రత పాటించకుండా కనిపిస్తున్న దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ ఘటనపై సమగ్ర విచారణ జరిపించాలని, బాధ్యులపై చర్యలు తీసుకోవాలని పీడీఎస్యు జిల్లా అధ్యక్షులు పట్నం శ్రీనివాస్ డిమాండ్ చేశారు. సంఘటనపై వివిధ పార్టీల నాయకులు ఆసుపత్రిని సందర్శిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. హాస్టళ్లలో విద్యార్థులకు పూర్తిగా అపరిశుభ్రమైన వాతావరణంలో పాత్రలు, వండిన కిచిడి తదితర పాత్రల దృశ్యాలు మనం చూస్తున్నాం. ప్రభుత్వం తెలంగాణ విద్యార్థుల పట్ల, వారి విద్య పట్ల పూర్తి శ్రద్ధతో ఉంటుందంటూ చెప్పిన సందర్భాలు కూడా చూశాం. దీనిపై సమగ్ర విచారణ జరిపించి న్యాయం చేయాలని పలు సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
నిజంగా చెప్పాలంటే ఎస్టీ హాస్టల్ సాయిపూర్ ఫుడ్ అసలు ఏం బాగాలేదు. ఇంకోటి చెప్పాలంటే ఆడ ఆంటీ వాళ్ళు కూడా బాగాలేరు. పిల్లలతో కసును పీయడం కానీ, బెంచ్లు క్లీన్ చేయడం కానీ, డైనింగ్ హాల్ అన్ని పనులు, వెజిటేబుల్ కట్ చేయడం కానీ అన్నీ చేశారు. ఇంకా వచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా కానీ మాత్రం దాంట్లోకి వెళ్ళి సగం వాళ్ళ ఇంటికే పంపిస్తారు. నేను నా కళ్ళతో చూసిన ప్రతిసారి. ఏంటంటే సీసీ కెమెరా లేదు డైనింగ్ హాల్ కాబట్టి ప్రూఫ్ నేను చెప్పాలంటే నాతో కూడా ఎవరైనా ఉండాలి కదా చెప్పడానికి. ప్రూఫ్ లేదు కాబట్టి నేను ఏం చెప్పను. ఫుడ్ అసలు ఏం బాగాలేదు. అసలు ఫుడ్ అసలు ఏం బాగా అయితే లేదు. అంత పలుకు పలుకు. అందువల్లనే ఇంతమందికి ఇట్లా అయింది. నేను కూడా మార్నింగ్ తినకుండానే వచ్చిన. ఫుడ్ అసలు.